తప్పిపోయిన బాలికలు పావని, మౌనికగా గుర్తింపు. వనపర్తి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న బాలికలు ఈ నెల ఇరవైన తల్లిదండ్రుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు. జిల్లా ఎస్పీ రక్షిత కె మూర్తి ఆదేశాలతో విద్యార్థినుల ఆచూకీ కోసం గాలింపు చేపట్టిన పోలీసులు. మంత్రాలయంలో బాలికలను గుర్తించిన పోలీసులు దేవాలయాలను దర్శించుకోవడం కోసమే బాలికలు బయటకు వెళ్లారు. మొదట గద్వాల జిల్లా ఎర్రవల్లిని చేరుకుని ఆ తర్వాత బీచ్పల్లి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లిన బాలికలు అక్కడి నుండి మంత్రాలయం వెళ్ళగా మంత్రాలయం పోలీసుల సహాయంతో విద్యార్థుల గుర్తింపు. ఇక కిడ్నాప్ చేశారన్న దానిలో వాస్తవం లేదన్న వనపర్తి సిఐ బాలికలను వారి తల్లిదండ్రులకు అప్పగించిన పోలీసులు.
సార్ మా పాప నా బ్యాగ్ మాదే, చెప్పులు కూడా మా పాపవే.
మీ పాపనేనా?
ఆ పిల్ల కూడా వాళ్ళ పిల్లనే సార్.
ఇద్దరు పిల్లలు
ముందల ముందల పాప సార్, పింక్ కలర్ పాప వీళ్ళ పాపనంట, వెనకాల పాప కూడా ఆ పాపనే అంటారు.
ఆ ముందర పోయే పాప మా పాప.
ఆగమ్మా ఆగమ్మా ఆగమ్మా.
సార్ మాట్లాడుతాను.
అవును సార్, అవును సార్, ఇద్దరు సార్, ఇద్దరు వాళ్ళేనంట.
కర్నూలు బస్ ఎక్కుతుంది.
కానీ చేంజ్ చేసినట్టుంది సార్ ఆ పాప.
కర్నూలు బస్ ఎక్కిపోతున్నారు.
బస్సు స్కూల్ బస్సు ఎక్కుతున్నాను.
ఏమో సార్, చేంజ్ చేసిందంట.
ఎట్లుంది శివ?
Sir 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 okay sir.
ఇద్దరు పిల్లలు ఇక్కడ Z P H S girls high school Ambedkar చౌరస్తాలో సెవెంత్ క్లాస్ చదువుతున్నారు. ఈ ఎర్రంశెట్టి రాధ కూతురు పావని, తోకల లక్ష్మి కూతురు మౌనిక, వీళ్ళిద్దరు కూడా స్కూల్కి మార్నింగ్ వెళ్ళి రాలేదని చెప్పేసి టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ని బేస్ చేసుకొని టౌన్ ఎస్హెచ్ఓ గారు కేసు రిజిస్టర్ చేశాము. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఇటు విషయాన్ని ఎస్పీ మేడం గారికి ఇన్ఫార్మ్ చేశాం. మేడం కూడా ఇమీడియట్గా మంచి పోలీస్ బృందాలను ఏర్పాటు చేసుకొని పిల్లల్ని స్టేజ్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేడం గారి ఆదేశాల ప్రకారంగా ఒక ఐదు టీములను ఏర్పాటు చేశాము. ఎస్ఐ జేఎన్ అండ్ ఒక team, Gopalpet S I Hari, Panagal S I Venu, rural S I Jalandhar Reddy and నేను కూడా అందరం కలిసి ట్రేస్ అవుట్ చేయడం కోసం ప్రయత్నించాము. కాబట్టి అమ్మాయిలు ఏం చేశారనే దాన్ని పూర్తిగా సీసీటీవీసెస్ కూడా టౌన్లో ఉన్నవి అన్నీ వెరిఫై చేయగా మాకు చిన్నగా కర్నూలు బస్ ఎక్కి పిల్లలు ఎర్రవల్లి పోయారని తెలిసింది. ఆ సీసీ ఫుటేజ్ని బేస్ చేసుకుని ఎర్రవల్లి పరిసరాలు కూడా చూసుకుంటే అక్కడ నుండి బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళారని చేసాం. అక్కడ కూడా వెరిఫై చేసిన తర్వాత పిల్లలు గురించి ఇంకా ఎంక్వైరీ చేసుకుని ఈలోగా అంత మీడియా మిత్రులందరి సహకారంతో పిల్లలకు సంబంధించిన సమాచారాన్ని కూడా అన్ని గ్రూపుల్లో కూడా వాట్సాప్లో కూడా షేర్ చేయడం అనేది. ఇట్లా మేము వెతుకుతున్న సందర్భంలో అందాజ నైట్ పదకొండు గంటల టైంలో మాకు మంత్రాలయం ఏరియా నుంచి కాల్ వచ్చింది. కాల్ రాగానే ఇమీడియట్గా మేము లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేసుకుని పిల్లల్ని పోలీస్ స్టేషన్లో సెక్యూర్ ఉంచి ఇమీడియట్గా మా టౌన్ ఎస్ఐ గారు జేఎన్ గారిని పంపడం జరిగింది. ఆ పంపిన తర్వాత పిల్లల్ని తీసుకొని వచ్చేసి కౌన్సిలింగ్ నిర్వహించి వాళ్ళ తల్లిదండ్రులకి అప్పచెప్పడమైనది. పిల్లలు బేసిక్ ఏంటంటే టెంపుల్స్ చూద్దామని, జనరల్గా ఆ దేవుడి దగ్గరికి వెళ్తే మంచి జరుగుతుందనే ఉద్దేశంతో, ఇంటి దగ్గర తల్లిదండ్రులు చెప్తే పంపించరనే ఉద్దేశంతో మాత్రమే అక్కడికి వెళ్ళారు. వీళ్ళు కిడ్నాప్ చేయడం కానీ అటువంటివి ఏమీ లేదు. పిల్లలు స్వచ్ఛందంగానే వెళ్ళారు. వాళ్ళని ఇమీడియట్గా పట్టుకోవడం జరిగింది. ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరంగా మా టీం మెంబర్స్ అందరూ కూడా చాలా కష్టపడి సీసీ ఫుటేజెస్ కానీ ఆ విజిటింగ్ ఏవైతే టెంపుల్స్ ఏరియాస్ కూడా ఇది చేసుకుని అందరి సహకారంతో వాళ్ళని తొందరగానే పట్టుకోవడం జరిగింది. Thank you.